రామ్లీలా మైదానంలో నిర్వహించే దసరాకు ఏర్పాట్ల పేరుతో మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అక్రమ వసూళ్లకు తెరలేపారని మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఫైర్ అయ్యారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి పది నెలలు గడుస్తున్న మానకొండూరు నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేశారో చెప్పాలన్నారు. రామ్లీలా నిర్వహణ కోసం కోటి రూపాయలకు పైగా వసూలు చేస్తున్నారని ఆరోపించారు. నియోజకవర్గం అభివృద్ధి పక్కన పెట్టి అక్రమ వసూలు చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో చేసిన అభివృద్ధి తప్ప గడిచిన పది నెలల్లో కాంగ్రెస్ చేసింది శూన్యమన్నారు. రామ్లీల దసరా నిర్వహణ కోసం నువ్వు నేను కలిసి పది లక్షలతో చేసేందుకు సిద్ధమా అని సవాల్ విసిరారు. షాడో ఎమ్మెల్యే ఆగడాలను అరికట్టాలని, లేదంటే హైదరాబాద్ అమరవీరుల స్తూపం వద్దకు పాదయాత్రగా వెళ్లి డీజీపీకి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా షాడో ఎమ్మెల్యేను తొలగించాలని, పరిపాలన అందించాలని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణను కోరారు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్.
రివ్యూలు అంటే చాలు అధికారులు వణికిపోతా ఉన్నారు, దేనికోసం చెప్తారో దేనికోసం చెప్తారో అని చెప్పేసి. నిన్న మొన్న జరిగినటువంటి రివ్యూలు కూడా అవన్నీ మనం చూస్తూ ఉన్నాం. మొన్న గ్రామ సెక్రటరీతో మీటింగ్ పెట్టిరు. ఎవరైనా గ్రామ సెక్రటరీతో మీటింగ్ పెట్టుకుంటున్నప్పుడు ఎంపీడీఓ ఉంటాడు, సంబంధిత అధికారులు ఉంటారు, మాట్లాడతారు. గ్రామ సమస్యలు ఏంది, గ్రామ సమస్యలు ఏందని మాట్లాడుతూ ఉంటారు. అరే ఏమున్నాయా, మన కాలువలు అయిపోయినాయా, ఊర్లో మోరీలు పాడైపోయినాయా, ఏం పరిస్థితి అని మాట్లాడతాడు. గ్రామ కార్యదర్శుల మీటింగ్ పెట్టి ఈయన మాట్లాడిన మాటలేం తెలుసా? మీ గ్రామంలో ఎన్ని కోళ్ళ ఫారంలు ఉన్నాయి, మీ గ్రామంలో ఎన్ని రైస్ మిల్లు ఉన్నాయి, మీ గ్రామంలో ఎన్ని కొత్త ఇండ్లు కట్టిర్రు, కొడితే వాటికి నాలాల పర్మిషన్లు ఉన్నాయా, అలా పర్మిషన్ లేని ఇండ్లు ఎన్ని ఉన్నాయి, పర్మిషన్ లేని రైస్ మిల్లు ఎన్ని ఉన్నాయి, పర్మిషన్ లేని కోళ్ళ ఫారంలు ఏమున్నాయి, అవన్నీ నాకు రిపోర్ట్ ఇవ్వాలా అని చెప్తున్నాడు. నువ్వేమైనా కోళ్ళ ఫారం చూసినావా? నువ్వేమైనా ఎంపీడీఓవా? నువ్వేం మాట్లాడాలి? నువ్వు ఒక ఎమ్మెల్యే అంటే ఏంది నీ ఉద్దేశము? ఎవరెనకలేమో నీకు ఇయ్యాలి, ఈయనకి ఇయ్యగానే ఇక్కడ నుంచి అక్కడికి ఫోన్ పోవాలి. ఏం సంగతే, నీ రైస్ మిల్కి పర్మిషన్ లేదు అంటే మరి ఎట్లా వస్తుంది సార్, దానికి ఫీజు ఉంటుంది కదా, ఫీజు కడితే పర్మిషన్ ఉంటుంది. ఇది జరుగుతున్న వ్యవహారం. ఇది వాస్తవం కాదా నేను అడుగుతా ఉన్నా, ఉద్దేశంలో కాదు, ఇదన్నీ వాస్తవాలు కాదా నేను అడుగుతా ఉన్నా.